రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
Welcome to SumanTV. నేను మీ SumanTV నాగ్. యాంకర్ స్వేచ్ఛ తన జీవితంలో జరిగినటువంటి సంఘటన ఏంటి, ఎందుకు సూసైడ్ చేసుకోవాలనుకుంది, దానికి గల ప్రధాన కారణాలు ఏంటి అనేది ఈరోజు మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ అలగర్ రవీంద్రనాథ్ గారు ఉన్నారు. వారి మాట్లాడి తెలుసుకుందాం. Hello sir.
Hi అండి నాగరాజు గారు.
యాంకర్ స్వేచ్ఛ సూసైడ్ చేసుకున్నారు అనేటువంటి విషయం బయటికి రావడం జరిగింది. ఏం జరిగింది అసలు?
టీవీ యాంకర్స్ మన ఇంట్లో ఒక కుటుంబ సభ్యులుగా భావించేస్తారు చాలామంది. చాలామంది అది సహజం, ఇది మనం తెలియకుండానే వాళ్ళకి ఎడిక్ట్ అయిపోతాం. మనం పోయి మన ఇంటిలో మనిషిగా భావిస్తాం. ఒకప్పుడు సినిమా తారలకు ఎంత సెలబ్రిటీ హోదా ఉండేదో, ఈరోజు టీవీ మాధ్యమం వచ్చిన తర్వాత ఆ టీవీలో పనిచేస్తున్నటువంటి, ఆ టీవీలో కనిపిస్తున్న యాంకర్లన్నీ మనం ఓన్ చేసేసుకున్నాం. మనతో పాటు మన కుటుంబ సభ్యులుగా భావిస్తున్నాం. అందుకే ఈ రోజు నిన్న జరిగిన సంఘటనకి ప్రతి ఒక్కరూ స్పందించడానికి కారణం ఏంటంటే, ఆవిడ ఎవరో బయట వ్యక్తి కాదు, మా ఇంట్లో మనిషి, మా ఇంట్లో వ్యక్తి అన్నటువంటి అన్నట్టుగా ప్రతి ఒక్కరూ ఫీల్ అవుతున్నారు. ఈవిడ నిన్న జరిగిన సంఘటన, నిన్న సాయంత్రం శుక్రవారం సాయంత్రం సుమారుగా ఏడు ఏడు గంటల ముప్పై నిమిషాల సమయంలో వాళ్ళ మదర్ వెళ్ళి ఆ ఇంట్లో, ఇది యాక్చువల్గా ఈ ప్రదేశం కూడా ఈ చిక్కడపల్లి ఆర్టీసీ క్రాస్ రోడ్ చాలా రద్దీ ప్రాంతం. ఆర్టీసీ క్రాస్ రోడ్ నుంచి టువర్డ్స్ అశోక్ నగర్, జవహర్ నగర్ ప్రాంతంలో ఆమె ఇంట్లో ఉంది. ఆ ఇంట్లోంచి ఆఫీస్ నుంచి తన డ్యూటీ నుంచి ఇంటికి వచ్చేసారు. ఇంటి నుంచి లోపలికి వెళ్ళి అక్కడ తను డ్రెస్ చేంజ్ చేసుకొని ఆ రూమ్లోకి వెళ్ళిపోయి ఎంతసేపటికి తలుపు కొడుతుంటే వీళ్ళ మదర్ ఎవరైతే ఇప్పుడు చనిపోయారని మీరు చెప్తున్నారో, ఈ స్వేచ్ఛ, ఈ ఓటర్ అనేటువంటి ఈ పర్సన్ ఎన్నిసార్లు తలుపు కొడుతుంది, తలుపు తీయకపోతుంటే గట్టిగా తలుపు కొట్టి చూసేసరికల్లా ఫ్యాన్కి ఉరి వేసుకొని వేలాడుతూ ఉన్నటువంటి ఆ దేహం కనిపించింది. ఎప్పుడైతే ఈ వార్త తెలిసిందో ఇంట్లో ఉన్న బంధు బంధువులు వాళ్ళందరూ తెలుసుకొని ఈ విషయం కాస్త వార్తలు వచ్చేసరికల్లా మన కుటుంబ సభ్యులు ఎవరో ఇంట్లోంచి పోయారా అన్నంతగా యావత్ రెండు తెలుగు రాష్ట్రాలు కూడా, ఎందుకంటే టీవీ ఆన్ చేస్తే కనిపిస్తారు. అనేక టీవీ ఛానల్స్లో మాధ్యమాల్లో ఒక రోజు రెండు రోజులు కాదు నాగరాజు గారు, పద్దెనిమిది ఏళ్ళగా ఎయిటీన్ ఇయర్స్గా ఆమె తన ఇండస్ట్రీలో ఒక యాంకర్గా చాలామందిని ఇంటర్వ్యూ చేస్తూ రకరకాల వ్యక్తుల్ని, అంటే పొలిటికల్ కావచ్చు, లేకపోతే అన్ని రకాల వారు సొసైటీలో సామాజికంగా ఎన్ని రకాల వర్గాల వంట ఉంటారో వాళ్ళందరినీ కూడా తనను ఇంటర్వ్యూ చేయడం, న్యూస్ని టెలికాస్ట్ చేయడం, న్యూస్ని చెప్పడం అంటేనే ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఇంట్లో పర్సన్ ఓన్ చేసుకున్నట్టు ఉంటారు. ఎప్పుడైతే ఈ న్యూస్ తెలిసింగానే రెండు తెలుగు రాష్ట్రాలు ఉన్న ప్రజలు కూడా ఒక్కసారి షాక్ తిన్నారు. ఇంకా మీడియా ప్రతినిధులు అయితే ఇంకా తెలియని విషయం కాదు, అరే ఇలా జరిగిందా ఏంటని చెప్పేసి. అప్పుడు కాస్త లోపలికి వెళ్ళి కాస్త మీడియా ప్రతినిధులు మాట్లాడుతుంటే వాళ్ళ తండ్రి గారు మాట్లాడుతున్న మాటలు నిన్న మనకి టెలికాస్ట్ అయినాయి. ఆ విషయాలు చాలా విస్తుగొలిపే విధంగా ఉన్నాయి. ఈమె వయసు సుమారుగా ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటుందని, ఈమెకి ఆల్రెడీ మ్యారేజ్ అయింది, ఆల్రెడీ ఒక ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ అవుతుంటే ఒక అమ్మాయి కూడా ఉంది. కానీ భర్త నుంచి కొద్దిగా విడాకులు తీసుకొని ఆమె ప్రైవేట్గా ఉంటుంది. ఇదే సమయంలో తను పనిచేస్తున్నటువంటి ఏదైతే ఛానల్ ఉందో ఆ ఛానల్లో ఉన్నటువంటి ఒక పూర్ణచంద్ర అటువంటి ఒక వ్యక్తితో పరిచయం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇద్దరు కలిసి సహజీవనం చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే వీళ్ళిద్దరు సహజీవనానికి మ్యారేజ్ చేసుకుందాం అంటే రకరకాల కారణాలతో అతను పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నాడని ఆ తండ్రి గారు చెప్తున్న మాటల్లో మనకు అర్థమవుతుంది, వాళ్ళ ఫాదర్ చెప్తున్న మాటలు. అయితే ఎప్పటికప్పుడు పోస్ట్ పోన్ చేస్తున్నారు. బట్ ఎందుకో కానీ గడిచిన కొద్ది కాలంగా ఈమె కాస్త లోన్లీగా ఫీల్ అవుతూ ఒంటరిగా ఉంటూ వాళ్ళిద్దరి మధ్య అగాధం పెరిగింది. ముందు రోజు సాయంత్రం అంటే గురువారం సాయంత్రం తండ్రికి ఫోన్ చేసి, నేను కాస్త డిప్రెషన్లో ఉన్నాను నాన్నగారు, నేను ఇమీడియట్గా అతనితో ఎవరైతే పూర్ణచంద్రని పర్సన్ ఉన్నారో నేను మీ ఇద్దరం కూర్చుని మాట్లాడుకున్నాం, రేపటి నుంచి మీ ఇద్దరం కలిసి విడివిడిగా ఉండాలనుకుంటున్నాం, మీరు కూడా ఒకసారి వచ్చి మాట్లాడాలని చెప్పి తండ్రికి ఇన్ఫార్మ్ చేసినట్టుగా కూడా ఆ తండ్రి చెప్పడం మనకు తెలుస్తుంది. ఇమీడియట్గా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో ఆ తండ్రి ఈ ఈమె చేసుకున్న ఆత్మహత్య కాదు, ఇది హత్యగా ప్రేరేపించబడిన ఒక ఆత్మహత్య అని చెప్తూ ఆ తండ్రి ఆ పూర్ణచంద్ర అనే వ్యక్తి మీద కూడా నిన్న కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసులు అతని మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అంటే ఈ జరిగిన విషయాన్ని చూసినట్లయితే ఒక వ్యక్తితో ఉన్నటువంటి సహజీవనం అనే ఒక కోణం ఈమె ఆత్మహత్య ప్రేరేపించినట్టుగా తండ్రి మాటల్లో మనకు అర్థమవుతుంది. నిజంగా ఇది హత్య లేకపోతే ఆత్మహత్య అనేది పోలీసులు పూర్తిగా దాని మీద ఇంటరాగేషన్ చేస్తున్నారు. అంటే లాస్ట్ ఉన్నటువంటి గడిచిన కొద్ది రోజులుగా కాల్స్ లిస్ట్ తీసుకుంటారు, మెసేజ్ లిస్ట్ ఇస్తారు, ఆవిడ ఇన్స్టాగ్రామ్లో ఎక్కడెక్కడ ఏమేం చేశారు. అప్పటి వరకు ఏం చేస్తారంటే C R P one seventy one seventy four ప్రకారం నేచురల్ డెత్గా మాత్రమే పెట్టే అవకాశం ఉంటుంది. ఒకసారి కన్ఫర్మ్ అయింది అంటే త్రీ not సిక్స్గా మార్చే అవకాశం కూడా ఉంటుంది. ఇది సూసైడా లేకపోతే నేచురల్ డెత్ అన్నది పోలీసులు ఇంటరాగేషన్ విచారణ తెలుస్తుంది. బట్ ఏదేమైనప్పుడు కూడా సామాజిక కోణంలో మనం చూసినప్పుడు ఒక యాంకర్గా పద్దెనిమిది సంవత్సరాల పాటు రకరకాల వివిధ ఛానల్స్లో పనిచేస్తూ తనకంటూ ఒక గుర్తింపును తెచ్చుకొని, ఇక యాంకర్ అంటే మీకు తెలియదు నాగరాజు గారు, మీరు కూడా ఈ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి రకరకాల వ్యక్తులతోటి మీకు పరిచయాలు ఉంటాయి. అంటే సెలబ్రిటీస్ నుంచి కామన్ మ్యాన్ నుంచి సెలబ్రిటీస్ వరకు నిత్యం మార్నింగ్ టు ఈవినింగ్ వరకు చాలా బిజీ షెడ్యూల్ ఉంటారు. రకరకాల వ్యక్తుల మనోభావాలు తెలుసు, ఎప్పుడు ఏ సమయంలో ఎలా ప్రవర్తించాలో కూడా మీకు తెలుసు. ఎందుకంటే రకరకాల వ్యక్తులతో ఆ మహద్భాగ్యం మీకు దొరికింది. యాజ్ ఏ యాంకర్ పార్ట్గా మీకు అవకాశం దొరుకుంటుంది. మరి ఆ మహాతల్లి కూడా బహుశా పద్దెనిమిది ఏళ్ళ నుంచి పనిచేస్తున్నారంటే ఇన్ని రకాల వ్యక్తుల్ని మాట్లాడి తను ఇంటర్ అంటే ఇంటర్వ్యూస్ చేసుకోవడం, వాళ్ళని విశ్లేషించడం, ఎనాలిసిస్ చేయడం, న్యూ న్యూస్ని న్యూస్ ప్రజెంటేషన్గా పనిచేయడం, అలాగే న్యూస్ ప్రజెంటేషన్లో కాకుండా న్యూస్ హెడ్గా కూడా పనిచేస్తున్నట్టుగా తెలుస్తుంది. బట్ అలాంటి ఇంత తెలివితేటలు ఉన్నటువంటి అమ్మాయి ఇన్ని రకాలుగా అంటే మిగిలిన వ్యక్తులతో పోలిస్తే మీడియా ప్రతినిధులు అంటేనే కాస్త ఇంటలెక్చువల్స్ అనే కోణంలో చూస్తారు. కామన్ మ్యాన్ ఎప్పుడు కూడా మీడియాలో కనిపిస్తున్న ప్రతినిధులు అంటే ఇంటలెక్చువల్స్గా ఫీల్ అవుతారు. మరి అటువంటి వ్యక్తి ఇంత దయనీయ స్థితిలో ఏదో చిన్న సంఘటనకి ఇలా ఇలా దయనీయంగా మారిపోయారంటే ఏదో తెలియనటువంటి ఒక మిస్టరీ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. దీనికి ముఖ్యంగా పోలీసులు గుర్తించాల్సింది ఏంటంటే దీనికి ఒక ఏం జరిగి ఉండొచ్చు, నిజంగా పూర్ణచంద్ర అనే వ్యక్తి దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదది పోలీసులకు ఇంటరాగేషన్ తెలుస్తుంది. కానీ ముందుగా ఆత్మహత్య తనను తాను ఏదైతే తన జీవితాన్ని ఇక్కడితో క్లోజ్ చేసేసుకోవాలి అన్నటువంటి ఏదైతే అభిప్రాయానికి రావడం ఉందో అది మాత్రం గర్హించదగ్గ విషయం అయితే కాదు నాగరాజు గారు. ఎందుకంటే ఏదున్నా సరే ఈరోజు రకరకాల కౌన్సిలింగ్ సెంటర్స్ ఉన్నాయి, పోలీసు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఫ్యామిలీ కౌన్సిలింగ్స్ ఉన్నాయి. ఏ రకమైనటువంటి విషయానికైనా ముందు కూర్చుని మాట్లాడుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. పోనీ అలా అని చెప్పి తనకు సర్కిల్తో సంబంధం లేదంటే తను ఉన్నదే కంప్లీట్గా మీడియా ఫీల్డ్ కాబట్టి ఏ ఒక్కరికి ఫోన్ చేసి ఈ రకంగా మెంటల్ డిప్రెషన్లో ఉన్నాను అని చెప్తే మాట్లాడడానికి చాలామంది అందుబాటులో ఉండే అవకాశం కూడా ఉంటుంది. బట్ ఎటువంటి ప్రయత్నం చేయకుండా తన లైఫ్ని తన ఎందుకు అలా ముగించేసుకుంది చాలా మిస్టరీగా అయితే ఉంది నాగరాజు గారు. బట్ చూసినప్పటి నుంచి కూడా నాకు కూడా చాలా చాలా డిస్టర్బెన్స్ అనిపించింది. ఇలా జరగకూడదు కదా, మీడియాలో రకరకాల న్యూస్లు రావచ్చు కానీ ఒక మీడియా రిప్రజెంటేటివ్, మీడియా పర్సన్ ఇట్లా చేసుకోవడం తగదు. ఎవరైనా నేను చెప్తున్నాను, ఇటువంటి ఒక డిప్రెషన్లో ఉంటే ఇమీడియట్గా మీకున్నటువంటి సంబంధాల్లో యాజ్ బీయింగ్ ఒక లీగల్ ఒక లీగల్ అడ్వైజర్గా నేను చెప్పే అవకాశం ఏంటంటే బీయింగ్ అన్ అడ్వకేట్గా ఇంత దాకా తెచ్చుకోకూడదు. ఒకవేళ నిజంగా మనిషి అన్నాక రకరకాల డిప్రెషన్స్ వస్తుంటాయి, కానీ దానికి తగ్గటువంటి ఒక రీహాబిలిటేషన్ సెంటర్స్కి వెళ్ళడం లేకపోతే కౌన్సిలింగ్ సెంటర్స్కి వెళ్ళడమో కూర్చొని అక్కడ మాట్లాడుకుంటే లైఫ్ని డీల్ చేయాలి తప్పించి లైఫ్ని ముగించుకోవడం మాత్రం ఎవరు కూడా హర్షించట్లేదు నాగరాజు గారు.
బట్ ఏదేమైనా బాధాకరం.
అలా ఫర్దర్గా ఎవరి విషయంలో కూడా జరగకుండా ఉండాలని కోరుకుందాం. ఎనీవేస్ thank you అండి. Thank you so much Ravindranath గారు.
Thank you so much Nagaraj గారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.